శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి నూట ముప్పైవ కీర్తన ఏడవ చరణం చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, అగాధ స్థలములలో నుండి మొర్రపెడుతున్న భక్తునికి వచ్చిన జవాబు ఇది. అగాధ స్థలాలలో నుండి కీర్తనాకారుడు మొర్రపెట్టడమేంటి? వాస్తవానికి ఆయన రాజుగా, ఇశ్రాయేలీలకు అధిపతిగా రాజనగరలో రాజదర్బారులో నుండి మొర్రపెట్టాలి. లేకపోతే యెహోవా దేవుని మందసమున్నటువంటి గుడారములో నుండి మొర్రపెట్టాలి. కానీ అగాధ స్థలముల్లో నుండి మొర్రపెట్టడం ఏమిటి? భౌతికంగా ఈ అనుభూతి కాదు. అతని ప్రాణము అగాధ స్థలములలోనికి వెళ్ళిపోయింది. దానికి అనేక కారణాలు. కారణం ఏదైనా కఠినమైన స్థలములో ఉన్నాడు, ప్రతికూల పరిస్థితుల్లో నుండి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ ప్రతికూల పరిస్థితుల నుండి విడిపించి అనుకూలమైనటువంటి పరిస్థితిని కల్పించగలిగిన వాడెవరు? అందుకనే దేవోక్తి, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ప్రియమిత్రులారా, మనమున్నటువంటి ప్రతికూల పరిస్థితి నుండి విడిపించే సామర్థ్యము, శక్తి, మన స్థితిగతులను మార్చగలిగినటువంటి వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. మనము ఆశ పెట్టుకోవలసింది, ఎదురు చూడవలసింది దేవుని వైపే సుమా. ఎందుకో తెలుసా? ఆయన యొద్దే మనకు కృప దొరుకుతుంది. అగాధ స్థలము లాంటి కఠినమైన పరిస్థితుల నుండి విడిపించేది దేవుని కృపే సుమా. ఆయన యొద్ద మనకు సంపూర్ణమైన విమోచన కూడా దొరుకుతుంది. విశ్వాసముతో ఆయన వైపు చూద్దాం, కనిపెడదాం.
ఏ విధంగా కనిపెట్టాలి? ఐదో చరణంలో అంటాడు, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది. ఆయన మాట మీదే నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలివాడు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఒకే మాటను రెండుసార్లు చెబుతున్నాడు. కావలివారు ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు సూర్యోదయం అవుతుందా అని ఎదురు చూసినట్టుగా, ఎప్పుడు నా ప్రభు వచ్చి నన్ను విడిపిస్తాడా, ఈ అగాధ కోపము నుండి విడిపించే శక్తి ఏ మనుష్య మాతృనికి కానీ ఏ దేవదూతలకు కానీ లేదు. విడిపించగలిగిన వాడు ఆయన ఒక్కడే గనుక ఆయన మీద, ఆయన మాట మీద ఆశ పెట్టుకున్నాడు భక్తుడు, కనిపెడుతూ ఉన్నాడు. ప్రియమిత్రులారా, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని నీకు వాగ్దానము చేసిన దేవుడు మాట తప్పుతాడా? మాట తప్పని దేవుడు నీకున్నాడు. ఆయన మాట మీద నమ్మిక ఉంచు. నీ నీతిని బట్టో నీ యథార్థతను బట్టో ప్రభు వచ్చి సహాయం చేస్తాడని ఎదురు చూడకు. ఆయన దగ్గర కృప దొరుకుతుంది గనక కృప మీద నమ్మకముంచు, కృపను ఆశ్రయించు. దేవుని కృపను ఆశ్రయించిన వారందరికీ ఆయన కేడము డాలునై ఉన్నాడు. అగాధ కూపములో నుండి నీ ప్రాణాన్ని విమోచించి సమభూమిలో నిలవబెట్టి నీ అవమానమునకు రెట్టింపు ఘనతనిచ్చి నిన్ను రెండంతలుగా మేలు చేత నింపి నడిపించే దేవుడు నీకున్నాడని విశ్వాసముతో ప్రభుని స్తుతించు. అగాధ స్థలాలను, అంధకార ఊబులను మహిమకరమైన స్థలములుగా మార్చివేసి తన మహిమతో ప్రభు నిన్ను కప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. సంతోషంతో ప్రభును స్తుతించడం ప్రారంభించండి. ఆయన వైపు ఎదురు చూడడం మొదలుపెట్టండి. ఆయన మాట మీదే ఆశ కలిగి ఉండండి. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన మనందరికీ సంపూర్ణముగా కలుగునుగాక. ఆమేన్. దేవుని కృపా సమాధానములు మనందరికీ సమృద్ధిగా తోడయుండి సంపూర్ణ సిద్ధిలోనికి, విమోచనలోనికి నడిపించునుగాక. ఆమేన్.